స్థానిక బాలాజీరావుపేటలోని ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ వేదిక సేవా ట్రస్టు రాష్ట్ర కార్యాలయంలో మాజీ రాష్ట్రపతి మిసైల్ మ్యాన్ భారతరత్న డాక్టర్ ఏపీజే అబ్దుల్ కలాం 10వ వర్ధంతి వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించటమే కాక దేశానికి ఆయన అందించిన సేవల్ని ప్రస్తుతించారు. భారతదేశం గర్వించదగ్గ శాస్త్రవేత్త అబ్దుల్ కలాం అని ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ ఐక్యవేదిక వ్యవస్థాపకులు కిరణ్ కుమార్ అన్నారు. సామాన్య కుటుంబంలో పుట్టి శాస్త్ర సాంకేతిక రంగాల్లో భారతదేశాన్ని ప్రపంచ పటంలో గుర్తింపు తీసుకొచ్చిన వ్యక్తి మాజీ రాష్ట్రపతి అబ్దుల్ కలాం అని కార్యక్రమంలో పాల్గొన్న ప్రముఖులు అన్నారు. ఈ కార్యక్రమంలో Nagarjuna university Ambedkar chair professor doctor Kanaparthi Abraham Lincoln, minority నాయకులు షేక్ దుబాయ్ బాబు, కుర్ర జశ్వంత్ యాదవ్, నిట్టబాలు, నలగండ్ల రవిచంద్ర, ఉన్నవ్ సాల్మన్, జి నరేంద్ర, పెరకల అరుణ్, కనపర్తి శశికుమార్, మైనార్టీ నాయకులు సయ్యద్ కాకి మస్తాన్, సయ్యద్ బాజు, షేక్ అమీర్ భాషా, పఠాన్ షరీఫ్, షేక్ సాదిక్ తదితరులు పాల్గొన్నారు.
ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ ఐక్యవేదిక ఆధ్వర్యంలో మన రాష్ట్ర అధ్యక్షులు అఖిదాస్ కిరణ్ గారి ఆధ్వర్యంలో అబ్దుల్ కలాం గారి, ఏపీజే అబ్దుల్ కలాం గారి 10వ వర్ధంతి సందర్భంగా వారికి ఘన నివాళి అర్పించడం జరిగింది. ఏపీజే అబ్దుల్ కలాం గారు అంటేనే మన భారతదేశానికే ఒక మంచి మిజైల్ మ్యాన్గా చెప్పుకుంటారు. ఎందుకంటే వారు ఒక పేపర్ బాయ్గా వచ్చి రాష్ట్రపతి స్థాయికి ఎదిగిన వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే అది ఏపీజే అబ్దుల్ కలాం గారు. వారు ఎప్పుడూ కులం కానివ్వండి, రాజకీయాలు కానివ్వండి, ఎలాంటివి చూడకుండా వారి యొక్క వృత్తి దేశానికి మనం ఏం చేయాలి, ఏం చేశామనేదే చూశారులే కానీ ఏది కూడా వారు కులం గురించి కానివ్వండి, రాజకీయ పార్టీల గురించి కానివ్వండి చూడలేదు. భారతదేశంలోనే ఒక మిజైల్ మ్యాన్గా పొంది రాష్ట్రపతిగా పనిచేసి ఒక పేదరికం నుండి వచ్చి రాష్ట్రపతి స్థాయికి ఎదిగారు. అది యువతకి మంచి స్ఫూర్తిని కూడా ఇచ్చారు. అదేవిధంగా వారు ఈరోజు చాలామంది స్టెంట్ అంటే వేయటం జరుగుతుంది. ఆ స్టెంట్ దానికి కూడా వారు ఎంతోమందికి దాతలాగా నిలిచిన వ్యక్తి డాక్టర్ అబ్దుల్ కలాం గారు. వారికి ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ ఐక్యవేదిక తరఫున మేము
ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీ ఐక్యవేదిక ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి మరి అబ్దుల్ కలాం గారి 10వ వర్ధంతిని జరిపి ఆయనకు ఘనంగా నివాళులర్పించడం జరిగింది. అబ్దుల్ కలాం గారు ఒక శాస్త్రవేత్తతో పాటుగా మంచి విద్యావంతుడు, అదేవిధంగా సాంప్రదాయబద్ధమైనటువంటి మరి ఎంతోమందికి ఆదర్శవంతంగా నిలిచిన వ్యక్తి.
ఒక టీచర్గా ఉపాధ్యాయ వృత్తిని ఎంతో ఆకర్షితులయ్యారు. అదేవిధంగా చివరికి మరణించడం కూడా ఉపాధ్యాయ టీచింగ్ చేస్తూనే చనిపోవటం అనేటువంటిది ఆయనకి కలలో మిగిలిపోయినటువంటి అంశం. ఎందుకంటే విద్యార్థి లోకం అంతా కూడా, విద్యార్థికులందరూ కూడా ఆయన్ని కొనియాడారు. ఒక నిరాడంబరంగాను ఒక విద్యావేత్త అయినప్పటికీ కూడా రాష్ట్రపతిగా చేసి దేశంలో అత్యున్నతమైనటువంటి పదవి చేసి చివరికి చిన్న సూట్ కేసుతో బయటికి వెళ్ళిన వ్యక్తి. అంటే తన నిజ జీవితం అనేటువంటిది ఎంత నిరాడంబరంగా జరిగిందో మరి ఈనాటి రాజకీయవేత్తలు ఆలోచించుకోవాల్సిన విషయం ఏంటంటే, అలాంటి గొప్ప వ్యక్తిని ఇంతవరకు చూడలేదని, అలాంటి గొప్ప వ్యక్తికి నివాళులు అర్పించడం అనేది మా ఐక్యవేదిక తరపున ఐక్యవేదిక అందరి మిత్రులు.